ఈశ్వరాభ్యాం నమః స్వాహా.
ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః స్వాహా.
ఓం వారే హిరణ్యగర్భాభ్యాం నమః స్వాహా.
ఓం శచీపురందరాభ్యాం నమః స్వాహా.
ఓం సంగాభాస్కరాభ్యాం నమః స్వాహా.
పంచశక్తిర్దేవతాయ ఇదం నమః.
సర్వతోభద్రమండలదేవతాభ్యః స్వాహా.
సర్వతోభద్రమండలదేవతాయ ఇదం నమః.
చతుషష్ఠయోగినీ గణమండలదేవతాభ్యః స్వాహా.
యోగిని గణమండలదేవతాయ ఇదం నమః.
ఏకాశీతిపదమండలవాస్తుదేవతాభ్యః స్వాహా.
వాస్తుగణమండలదేవతాయ ఇదం నమః.
గ్రహమండలదేవతాభ్యః స్వాహా.
గ్రహమండలదేవతాయ ఇదం నమః.
తదంగత్వేన ఆచమ్య పూర్వోక్త ఏవం విశేషణ విశిష్టాయాం శ్రీలక్ష్మీ భూలక్ష్మీనాభిశిల ప్రతిష్టాయాగాంగత్వేన బింబయోః సమస్త జీవకళ సిద్ధ్యర్థం సమస్త శుభ సంప్రాప్తికర సిద్ధ్యర్థం మంగవైకల్యలోపప్రాయశ్చిత్తార్థం బింబయోః జీవస్థిత సిద్ధ్యర్థం వాయాగశాలాయాం వాయవ్యవేదగోపరయగోర పంచాశ క్షేత్రపాలక గణమండల దేవతా దివ్యానుగ్రహ ప్రాప్తి సిద్ధ్యర్థం ఏగోర పంచాశ క్షేత్రపాలక గణమండల దేవతా హవనం కరిష్యే.
ఓం క్షేత్రస్య పతినా వయగం విజయనేవ జయామసే.
గామస్సంబోధయత్వా సదామృణాతే దృశే స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
ఓద్భవస్సు మహాజనక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
భవస్వః వ్యాపకక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః ఇంద్రజోరక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ నమః.
ఓం భూర్భువస్వః ఇంద్రమూర్తిక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ నమః.
ఓం భూర్భువస్వః ఉక్షాభుజక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ నమః.
ఓం భూర్భువస్వః కూష్మాండక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ నమః.
భూర్భువస్వః వరుణక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః బాహుకరక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
భూర్భువస్వః విముక్తక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః లిప్తక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః నీలాలోలక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః ఏకదంష్ట్రక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః ఐరావతక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః ఓషధీఘ్రక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః బంధనక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః దివ్యకాయ క్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః కంబలక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః క్షోభనక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః గోదుల్యక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః ఘంటాభిధక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః వ్యాలక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః అనుస్వరూపక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః చంద్రవారుణక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః ఘటాటోపక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః జటలక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః క్రతుక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
భూర్భువస్సువః ఖండేశ్వరక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః విడంగక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః మణిమదక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః గణబంధక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః డామరక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః డుండీకర్ణక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః స్థవిరక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః దందరక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః ధనదక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః నాగకర్ణక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః మారీగణక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః ప్రేత్కారక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
భూర్భువస్సువః వీకరక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
భూర్భువస్సువః సింహకృతక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః మృగక్షేత్రపాలకాయ స్వాహా.
క్షేత్రపాలకాయ దండ మమ.
ఓం భూర్భువస్సువః क्षेत्रपालकाय स्वाहा।
क्षेत्रपालकाय नमः।
ఓం భూర్భువస్సువః మేఘవాహన క్షేత్రపాలకాయ స్వాహా.
क्षेत्रपालकाय नमः।
భూర్భువస్సువః తీక్ష్ణోష్ట్రక్షేత్రపాలకాయ స్వాహా.
क्षेत्रपालकाय नमः।
ఓం భూర్భువస్సువః అనలక్షేత్రపాలకాయ స్వాహా.
क्षेत्रपालकाय नमः।
ఓం భూర్భువస్సువః శుక్రదుండక్షేత్రపాలకాయ స్వాహా.
क्षेत्रपालकाय
ఓం భూర్భువస్సువః అంతరిక్షక్షేత్రపాలకాయ స్వాహా.
क्षेत्रपालकाय नमः।
ఓం భూర్భువస్సువః బర్భరక్షేత్రపాలకాయ స్వాహా.
क्षेत्रपालकाय नमः।
ఓం భూర్భువస్సువః పావనక్షేత్రపాలకాయ స్వాహా.
क्षेत्रपालकाय नमः।
ఏకోనపంచాశః క్షేత్రపాలకమండల దేవతాభ్యా నమః స్వాహా.
क्षेत्रपालकदेवताय नमः।
తదంగత్వేన గ్రహమండల దోష పరిహార సిద్ధ్యర్థం గ్రహమండల దేవతా హవనం కరిష్యే. ఓం మా కృష్ణే నరజసా వర్తమానవేయసిగన్నమృతం మృత్యం చ
హిరణ్యేన సవితాగతేన దేవో యాదిగుణాయ వస్యన్న స్వాహా.
సూర్యగ్రహాయేదన్న మమ
అగ్నిం దూతం వృణీమహే హోదారం విశ్వవేదసో.
అస్య యజ్ఞస్య సుకృతజ్ఞ స్వాహా.
సూర్యగ్రహాయ ఇదన్న మమ.
తద్రుద్రాయ ప్రచేతసే మేఢుష్ఠమాయతవ్యసే.
మోచేవ చందమగం హృదయ స్వాహా.
భూతేవ శృతమగం హృదయ స్వాహా.
సూర్యగ్రహాయేదన్న మమ
ఓం ఆప్యాయస్వతమేతురే విశ్వదః సోమవృష్ణ్యో.
సమేతు తే విశ్వద సోమవృష్ణ్యం
భవావాజస్య సంగధే స్వాహా.
చంద్రగ్రహాయ ఇదన్న మమ.
అప్సు మే సోమో భవేదంతర్విశ్వానిభేషజ.
అగ్నించ విశ్వశంభువావాపశ్చ విశ్వభేషజే
విశ్వశంభువాపశ్చ విశ్వభేషజే స్వాహా.
చంద్రగ్రహాయేదన్న మమ గౌరీ భవాగస్సలలానే దక్షత్యే కవదే ద్విపదే సా చతుష్పదే.
గాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే.
అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్ స్వాహా.
పరమే వ్యోమన్న
చంద్రగ్రహాయేదన్న మమ
అగ్నిర్మూర్ధాదివక్తత్పది పృథివ్యాయం అపాగం రేదాగం సజన్మదే స్వాహా.
అంగారకగ్రహాయేదన్న మమ
యోనా పృథివీ భవాన్ వృక్షరా నివేదనే.
యక్షానः సర్వసప్రధా స్వాహా.
అంగారకగ్రహాయ ఇదన్న మమ.
క్షేత్రస్య పదేనాయకం హితేనేవ రయామసే.
రామస్వం పోషయిత్వా సనో మృడాదిదృశే స్వాహా.
అంగారకగ్రహాయేదన్న మమ
ఓముద్బుద్ధ్యస్వాగ్నే ప్రతియా గృహ్వేణ మిష్టా పూర్తే సకం సృజే కామయోంచ.
పునఃకృణ్వగ్రస్సారతరం యువానమన్వాదాగంసే త్వయిదంతమేతగ్స్వాహా.
త్వయి
పునగ్రహాయ ఇదన్న మమ.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా విదదే
త్రేధానిదదే
సమూఢస్య భాగం సురే స్వాహా.
బుధగ్రహాయేదన్న మమ.
సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదో.
సభోమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం స్వాహా.
బుధగ్రహాయ ఇదన్న మమ.
ఓం బృహస్పతి అధిగతర్యో అర్హాద్ధ్రువధ్రువాటక్రతమధ్యనేషు
యద్దేదయచ్చవసత్త ప్రజాతు తస్మాదుదైనం దేహి చిత్రం స్వాహా.
బృహస్పతిగ్రహాయేదన్న మమ.
బ్రహ్మయజ్ఞానం ప్రథమం పురస్తాద్విషేమదస్సురుజో వేణామః.
సబుద్ధయా ఉపమా అస్య విష్టాస్తదశ్చ యో నివసదశ్చ వివగ్ర స్వాహా.
బృహస్పతిగ్రహాయ ఇదన్న మమ.
ఓం శుక్రం ఇంద్రం వో విశ్వతస్పరి హవామహే జనేభ్యః.
అస్మాకమస్తు కేవలం స్వాహా.
బృహస్పతిగ్రహాయేదన్న మమ.
ఓం శుక్రంతే అన్యద్దశరంతే అన్యద్దశరూపే అహని ద్యౌరివాసే.
విశ్వాయమాయావసస్వరావో భద్రామే భూషన్నిహరాతిరస్తు స్వాహా.
శుక్రగ్రహాయ ఇదన్న మమ.
ఇంద్రాణీవా సునారిషో సుపత్నే మహమశ్రమో.
అన్యస్య అపరంజన జలథా వరదే పదే స్వాహా.
శుక్రగ్రహాయేదన్న మమ.
ఇంద్రమరుత్వంతమిహ వాయి సోమోదస్య యాతే అభిపశ్యతస్య.
తవ ప్రయతమసోరసర్వన్ననివాసంతకవయస్సు యజ్ఞా స్వాహా.
శుక్రగ్రహాయ ఇదన్న మమ.
ఓం సమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తవత సూర్యః.
వాదో వాత్ పరపాపస్థిత స్వాహా.
శనైశ్చరగ్రహాయేదన్న మమ.
సోమకం తృణదాయమాయ జూతాహవే.
యమగం హయజ్ఞో గచ్చత్యగ్నిదూతో అలంకృత స్వాహా.
శనేశ్వరగ్రహాయ ఇదన్న మమ.
ప్రజాపతే నిత్వదేతాన్యన్నో విశ్వాజాతాని పరితా బభూవ.
యత్కామస్తే జుహమస్తన్నో అస్తు వైగుస్యోపతియోరీయాం స్వాహా.
శనైశ్చరగ్రహాయేదన్న మమ.
మయానశ్చిత్రా పునూని సదా వృతసగా.
యా సుదుష్టయావృతా స్వాహా.
రాహుగ్రహాయ
రాహుగ్రహాయ మమ.
క్రమేణ సన్మాదరం పునః.
శ్రీధరం చ ప్రియస్వ స్వాహా. రాహుగ్రహాయ ఇదం మమ.
ఓం నమోస్తు సర్వేభ్యో ఏకేయ పృథివీమనో.
అస్తు సర్వేభ్యో ఏకే చ పృథివీ మనో ఏయంతరిక్షే దివేభ్యో సర్పేభ్యో నమో నమః స్వాహా.
రాహు మమాకేదం కృణ్వన్న గేతవే సోమర్యాపేషవే.
రాహుగ్రహాయ మమ. ते सोमया समसिद्भिरजायथा स्वाहा.
కేతుగ్రహాయ ఇదన్న మమ.
సచిత్రచిత్రం చతయంతమస్మై చిత్రక్షత్రచిత్రతమం వయోధ.
చంద్రం రయం పరవైరం బృహంతం చంద్ర చంద్రాభిర్గతే స్వాహా.
చంద్రాభిపుణ్యతే
ఏకగ్రహాయ మమ.
బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం ఋషిర్విప్రాణాం వైశో మృగాణాం
సోనో గృభ్రానాగం సవితుర్వనానాగం సోహోపవిపర్వయేదేభం స్వాహా.
కేతుగ్రహాయ ఇదం నమః.
అధదేవతా వృక్షదేవతా సహితా గ్రహమండల దేవతాభ్య స్వాహా.
గ్రహమండలదేవతాయ ఇదం నమః.
సుగంధత్వేన మూర్తి హవనం కరిష్యే. శీతలే శీతలే మహాశీతలే మారీ స్ఫోటకాదిందనాశయ వినాశయ విరాహం సమయ సమయదంతో ఛేదయ ఛేదయ జ్వరం హర హర గ్రామాభివృద్ధిం కురు కురు స్వాహా.
శీతలీ దేవ్యాయ
శీతలే శీతలే మహాశీతలే మారీ స్ఫోటకాదిందనాశయ వినాశయ విదాహం సమయ సమయ తంతో ఛేదయ ఛేదయ జ్వరం హర హర గ్రామాభివృద్ధిం కురు కురు స్వాహా.
శీతలీ దేవ్యాయ నమః.
మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
శ్రీలక్ష్మీదేవ్యాయ నమః.
ధనుర్ధరాయ విద్మహే వసుంధరాయ ధీమహి
తన్నో భూలక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
భూలక్ష్మీదేవ్యాయ నమః.
ఓం భూ స్వాహా.
పృథివ్యాయ
నమః.
ఓం భువ స్వాహా.
అభ్యాయ నమః.
నమః.
ఓం భవ స్వాహా.
అగ్నేయాయ నమః.
భవ భవ సవరమహర్జన స్వాహా.
స్వస్తి ప్రజాపతయాయ నమః.
నమస్కారం చేసుకోవాలి పూజా దంపతులందరూ. మీ చేతిలో ఏమైనా ఉన్నట్లయితే హోమ ద్రవ్యాలు లోపల వేసి నమస్కారం చేసుకోవాలి. నెయ్యి కానీ నవధాన్యాలు కానీ కొంచెం కొంచెంగా వేయాలి. తర్వాత తమలపాకు తీసుకొని హోమగుండానికి నాలుగు వైపులా నీళ్లు చల్లాలి. ఓం ఉత్తర పరిశేచనం కృత్వా పర్వతేర్మమగ్నిస్థాః దేవసవిప్రాసామేహి.
అదితేన్మమగృస్తాః సరస్వతేన్మమగృస్తాః సమంతతః.
తర్వాత ఆడవారు హోమగట్టు పైన కొంచెం పసుపు కుంకుమ అక్షతలు వేసి నమస్కారం చేయాలి. తర్వాత మగవారు బ్యాలెన్స్ కొబ్బరికాయ ఉంటుంది, ఆ కొబ్బరికాయ కొట్టాలి. ధ్యాయామి
ఓం విఘ్నేశ్వర స్వామినే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి ఆసనం సమర్పయామి.
సువర్ణ నవర్ణ కచ సింహాసనం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి.
శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థమక్షతాన్ యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి.
శ్రీగంధచందనోపరికల్పయామి.
హరిద్రాచూర్ణం సమర్పయామి.
కుంకుమాచూర్ణం విలేపయామి.
పుష్పపూజాం సమర్పయామి.
ధూపమాగ్రాపయామి.
ఘంటానాదం శ్రావయామి.
సాక్షాత్ దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
కొబ్బరికాయ కొట్టాలి. మీ దగ్గర బ్యాలెన్స్ కొబ్బరికాయ ఒకటి ఉంటుంది, ఆ కొబ్బరికాయ కొట్టాలి. పీచు తీయాలి, బొట్టు పెట్టి హోమగట్టు పైన పెట్టాలి. కొబ్బరి గిన్నెలు, కొబ్బరి చిప్పలు హోమగట్టు పైన పెట్టాలి. యాఫలైర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనేః బృహస్పతి ప్రచోదాస్తానో మంచంత్వగుంహసః.
యా ఫలినేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినేః.
బృహస్పతి
ప్రసోదాస్తాముంజన్వగుమ్మసః.
కొబ్బరికాయలు కొట్టాలందరూ. కొబ్బరికాయలు కొట్టి పీచు తీసి బొట్టు పెట్టి హోమగట్టు పైన పెట్టాలి కొబ్బరి చిప్పలు. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత తమలపాకు తీసుకొని కొబ్బరి చిప్పల పైన నీళ్లు చల్లాలి.
కొబ్బరికాయలు కొట్టండి, జుట్టు తీయండి, బొట్టు పెట్టండి, ఓమకట్టు మెట్టు మీద పెట్టి నీరు చల్లి నైవేద్యాన్ని యజ్ఞేశ్వర స్వామి వారికి చూపెట్టండి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి
ధ్యాయాన ప్రచోదయాత్.
మృతం సత్యం సత్యం వర్తేన పరిశించామి అమృతమస్తమృతో వస్తరణమసి యావాయుత.
యజ్ఞేశ్వర స్వామినే నమో నమః. అమృతోపహ నైవేద్యం సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ.
ఓం యానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
మధ్యే సమర్పయామి.
నివేదనం సమర్పయామి.
అమృతావధానవస ఉత్తరాభోజనం సమర్పయామి.
హస్తప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, సమర్పయామి.
పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సదక్షణాబల సహిత తాంబూలార్థమక్షతాన్ సమర్పయామి. రెండు కర్పూరం బిళ్ళలు హోమకుండలు వేసి నమస్కారం చేయాలి.
ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. తర్వాత రెండు అక్షతలు పట్టుకొని అందరూ పైకి లేవాలి. అందరూ రెండు అక్షతలు తీసుకొని నిలబడాలి. రావం ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం
బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
తర్వాత కుడి చేతి వైపుగా 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. కుడి చేతి వైపుగా పూజా దంపతులందరూ 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. అక్కడ వారు అక్కడే.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ
త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల.
అన్యథా శరణో నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో యజ్ఞేశ్వర.
ధ్యానపూర్వకం నమస్కారాక్ష పుష్పాంజలిం సమర్పయామి.
నమస్కారం చేసుకొని అక్షతల హోమగుండంలో వేసి నమస్కారం చేయాలి. అక్షతల హోమగుండంలో వేసి నమస్కారం చేయండి. తర్వాత కూర్చోవాలందరూ. అక్షతలో నీరు కలిపి హోమగడ్డ పైన వదిలిపెట్టేయాలి.
ఎస్ఐ ప్రత్యాజనామోక్త్యా పూజా క్రియాదిషు
వివాహం సంపూర్ణతావ్యాధి
సభ్యో వందే యజ్ఞేశ్వర.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యజ్ఞేశ్వర.
మయా దేవ పరిపూర్ణం
పరిపూర్ణం తతస్తు తే.
అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సుప్రీతః సుప్రసన్న వరదాః భవంతు.
విఘ్నమస్తు భవంతో బ్రువంతు సర్వదేవతాపాద ప్రసాదో శిరసా గృహ్ణామి.
శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే
అందరూ నమస్కారం చేయాలి. మీరు 2 కొబ్బరికాయలు కొట్టారు, 4 చిప్పులు ఉన్నాయి, 2 దేవుడి గురించి, 2 మీరు తీసుకువెళ్ళాలి. తర్వాత మీ దగ్గర మిగిలినటువంటి పూజా సామాన్లు, అగరబత్తులు, కర్పూరం ఏమైనా మిగిలితే పసుపు కుంకుమ అవన్నీ తీసుకెళ్ళిపోవాలి. గౌరమ్మని తీసుకెళ్ళాలి. బియ్యం కూడా మీరే తీసుకుని వెళ్ళి ఇంట్లో వాడుకోవాలి. ఇప్పుడు మీ దగ్గరికి అయ్యగారు వస్తున్నారు. అయ్యగారికి దక్షిణ తాంబూలం ఇచ్చి ఆశీర్వచనం చేసుకోవాలి. అయ్యగారికి దండం పెట్టుకోవాలి. దంపతులందరూ కూడా తలా 216 తగ్గకుండా దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కారం చేయాలి. తర్వాత ప్రసాదం వస్తుంది, ప్రసాదం తీసుకోవాలి. దక్షిణ తాంబూలం తీసుకోవాలి. అయ్యవారు వస్తున్నారు, అయ్యగారికి దండం పెట్టి దక్షిణ తాంబూలం ఇవ్వాలి.
ఒక్క 2 నిమిషాలు.
ఒక వీడియో మొత్తం చేస్తే కన్నా.
పూజా దంపతులు ప్రసాదం తీసుకోవాలి అందరూ.
దంపతులు మాత్రమే ఇక్కడ వచ్చి ప్రసాదం తీసుకోగలరు. మీరు తెచ్చినటువంటి కొబ్బరి ముక్కలు కదా, కొబ్బరి ముక్కలు తెచ్చుకోండి. మీరు చేసినటువంటి పూజ కొబ్బరి ముక్క.
పూజ మీద కూర్చున్న వాళ్ళు ఇప్పుడు కొబ్బరి కుక్కలు పట్టుకొని ప్రసాదం తీసుకోగలరు. పూజ మీద కూర్చున్న వారు ప్రతి ఒక్కరు కొబ్బరి కుడక తెచ్చుకొని ప్రసాదం పట్టుకొని పోగలరు. దయచేసి పూజ మీద కూర్చున్నారు, లైన్ ప్రకారం వస్తే అందరికీ వస్తుంది ప్రసాదం. సహకరించండి. ప్రతి ఒక్కరు కొబ్బరి కుడక పట్టుకొని తన ప్రసాదం పట్టుకొని పోగలరు. పూజ మీద కూర్చున్న భక్తులు అందరూ లైన్ ప్రకారంగా తొందరపడకండి. స్క్రూలు ఉన్న వాళ్ళకే, కొబ్బరి కుడకలు ఉన్న వాళ్ళకే, కొబ్బరి కుడకలు ఉన్న వాళ్ళకే, అట్లా కొబ్బరి కుడకలు ఉన్న వాళ్ళకే ప్రసాదమే. ప్రసాదం అంటే ప్రసాదమే, దేవుని ప్రసాదం అంటే దేవుని ప్రసాదమే అండి. కొద్దిగా ఇరవపడకండి, ఇరవపడకండి. మగవాళ్ళు ఆడవాళ్ళు వచ్చేదాకా మగవాళ్ళు రండి, కొద్దిగా లైన్ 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 ప్రకారం రండి. దయచేసి భక్తులు సహకరించండి, సమేత కమిటీకి వాళ్ళు సహకరించండి కొద్దిగా. దయచేసి వేయాలండి, ఇద్దరు పట్టద్దు, ఇద్దరు పట్టద్దు. కొబ్బరి కుడకలు పట్టుకొని వచ్చిన వాళ్ళే, హోమం మీద కూర్చున్న వాళ్ళు కొబ్బరి కుడక పట్టుకొని ప్రసాదానికి లైన్ ప్రకారంగా రాగలరు. దయచేసి దయచేసి లైన్ ప్రకారం ఆడవాళ్ళు డిస్టర్బెన్స్, మగవాళ్ళు.
ఇస్తారు ఇస్తారు, పెడతారు, ఇస్తారు ఇస్తారు. ఒక్కటి అందరికి వస్తుంది ప్రసాదము. అందరు కూర్చున్న వారికి అందరి ప్రసాదం అందుతుంది. మీరు దయచేసి ఓపిక పట్టండి. కాలుతుందండి, కాలుతుంది ప్రసాదం పైలవండి. అరటాకులు చింపకండి దయచేసి. అరటాకులు 3 రోజుల దాకా ఉండాలి. అరటాకులు ఎవరు చింపకండి. అరటాకులు చింపుతారు దయచేసి, అరటాకులు చింపకండి. కొబ్బరి కుడుక, కొబ్బరి కుడుక ఉన్న వాళ్ళకి ఇస్తారు, ఇస్తారు, ఇస్తారు. ఒక స్క్రోల్, ఇంకొక స్క్రోల్ చేయాలండి. ఇంకొక స్క్రోల్, ఒక స్క్రోల్, ఇంకొక స్క్రోల్ ఇస్తారు, ఇస్తారు. అందరికి వస్తుంది, అందరికి వస్తుంది. ఎగబడకండి, మీద పడకండి దయచేసి, దయచేసి మీద పడకండి. పెట్టేటోళ్ళకు కుల్ల ఉండండి, పెట్టేటోళ్ళకు కుల్ల ఉండండి, నేను మీదనే పడతాను దయచేసి ప్లీజ్. అమ్మ ప్రసాదము, అమ్మ అమ్మ అరటాకులు వద్దండి, అరటాకు తెంపకండి దయచేసి ప్లీజ్, సహకరించండి. అరే అందరికీ కొబ్బరి కుడుకలు వచ్చిన వారికి ప్రసాదము. తిరగబడకండి, పెట్టేటోళ్ళు పెట్టారు. అరే ఎగబడకండి, పైకి ఎక్కకండి దయచేసి. పిల్లలను పైకి ఎక్కనియకండి, పెద్దలు తీసుకోవాలండి దయచేసి. అరే అమ్మాయి నీకెందుకు అమ్మా నువ్వు దేవుని ప్రసాదం కొబ్బరికాయలు ఉండాలో పెట్టండి. అబ్బా పైకి ఎక్కకండి.